విద్యుత్ శాఖకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ల్యాబొరేటరీలో విద్యుత్ శాఖకు సంబంధించిన ల్యాబొరేటరీలో పర్మనెంట్గా ఉండేటువంటి అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. మనం చేరగానే ఫిఫ్టీ థౌసండ్ పైగానే శాలరీ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు, పే చేస్తారు. అన్ని కూడా పర్మనెంట్ ఉద్యోగాలు, ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. ఆన్లైన్లోనే అప్లికేషన్ మనం చక్కగా పెట్టుకోవచ్చు. ఈ వీడియోలో ప్రతిదీ దీనికి సంబంధించిన ఎవ్రీ డీటెయిల్స్ని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ దాకా ఓపికగా చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ ఇవ్వండి, మా టీంకి చాలా హెల్ప్ అవుతుంది. మీరు ఇచ్చే లైక్ వల్ల వేరే వాళ్ళకు కూడా వీడియో చూపిస్తుంది యూట్యూబ్, తద్వారా వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. సో ఇట్లా ఈ మీరు ఒకసారి గూగుల్ ఏం చేస్తారంటే ఎస్సిఎల్ అని సెర్చ్ చేయండి. సెమీ కండక్టర్ ల్యాబ్ అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన వెబ్సైట్ అనేది ఒకటి చూపిస్తుంది. కెరీర్ అని కనిపిస్తుంది ఆ వెబ్సైట్లో. అందులో కెరీర్లోకి వెళ్ళిన తర్వాత క్లిక్ చేసిన తర్వాత క్లిక్ చేయగానే మనకు వెబ్సైట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ప్రజెంట్ మనకి ఏదైతే అసిస్టెంట్ ఉద్యోగ నోటిఫికేషన్ రిలీజ్ అయిందో దానికి సంబంధించి ఇంకా మనకి అప్లికేషన్ అనేది యాక్టివేట్ అయితే కాలేదు. యాక్చువల్గా ఈ నోటిఫికేషన్ అనేది జనవరి మంత్లో మనకు ఆల్రెడీ రిలీజ్ చేశారు. మళ్ళీ ప్రజెంట్ దాన్ని అప్లికేషన్స్ అయితే మళ్ళీ తీసుకుంటున్నారు. సో అప్పుడు అప్లై చేసిన వాళ్ళు మళ్ళీ అప్లికేషన్ మళ్ళీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అప్పుడు చేయని వాళ్ళు ఇప్పుడు మళ్ళీ అప్లై చేసుకోండి. నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు, రీ రిలీజ్ చేశారు. ఇప్పుడు దీన్ని మే నైన్త్న రీ రిలీజ్ చేశారు. సో దీన్ని కోర్ ఎజెండా అని చెప్పేసి దాన్ని ఓపెన్ చేస్తే కనుక దీనికి సంబంధించిన అప్లికేషన్స్ ఏవైతే తీసుకుంటున్నారో వాటికి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ అనేవి చూపిస్తుంది. విద్యుత్ శాఖ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి కోర్ ఎజెండా ఏదైతే ఉందో నోటిఫికేషన్ సంబంధించి, ఇందులో మనకి అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించి అప్లికేషన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి ఏంటి అవన్నీ కూడా ఇచ్చారు. సెవెంటీన్త్ మే నుంచి ట్వంటీ సిక్స్త్ మే వరకు కూడా అప్లికేషన్స్ యాక్సెప్ట్ చేస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పర్టికులర్ డేట్స్లోనే మీరు అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవాలి. నోటిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్తే కనుక నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసినటువంటి అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి సెలెక్టెడ్ క్యాండిడేట్స్కి లెవెల్ ఫోర్ ప్రకారం వీళ్ళు బేసిక్ పేనే ఇరవై ఐదు వేల దగ్గర నుంచి ఎయిటీ వన్ థౌసండ్ వరకు కూడా బేసిక్ పే ఉంటుంది. ఇది కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి డిఏ, హెచ్ఆర్ఏ, టీఏ ఇవాళ చాలా ఎలివెన్సెస్ అనేవి ఉంటాయి. జాబ్లో చేరిన వెంటనే యాభై వేలు దాటి శాలరీ ఉంటుంది. వేకెన్సీస్ విషయానికి వస్తే జనరల్ కేటగిరీలో ఎలెవెన్, పీడబ్ల్యూడి, ఎక్స్ సర్వీస్ ఇలా ప్రతి కేటగిరీకి సంబంధించి వేకెన్సీస్ అనేవి ఇవ్వడం జరిగింది. సో ఏ కేటగిరీకి చెందిన వాళ్ళైనా దీన్ని చక్కగా మీరు అప్లై చేసుకోవచ్చు. విమెన్ క్యాండిడేట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి నోటిఫికేషన్ అనేది క్లియర్గా ఇచ్చారు. ఎసెన్షియల్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఏదైనా విభాగంలో మీరు గ్రాడ్యుయేషన్ అనేది కంప్లీట్ చేస్తే సరిపోతుంది, చక్కగా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి డిగ్రీ పాస్ అయినటువంటి సర్టిఫికేట్ కూడా మీ చేతిలో ఉండాల్సి ఉంటుంది. అప్లై చేసే ముందు ఏ విభాగంలో కంప్లీట్ చేసినా పర్వాలేదు, అప్లికేషన్ అయితే మీరు పెట్టుకోవచ్చు. కంప్యూటర్ సంబంధించిన నాలెడ్జ్ అయితే మీకు చాలా ముఖ్యంగా ఉండాలి. అంటే డిజైరబుల్ అని చెప్పి ఇచ్చారు సార్, దాన్ని మీరు పక్కన పెట్టి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ అయితే మీరు ఇంపార్టెంట్, అది మీ దగ్గర పెట్టుకోండి. ఇండియన్ నేషనల్స్ అందరూ కూడా దీనికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు.
క్లియర్గా మీకు దాంట్లో మెన్షన్ చేయడం జరిగింది. చాలా మంచి మంచి అలవెన్సెస్ అనేవి వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ నోటిఫికేషన్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ విషయానికి వస్తే మినిమం ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా ఏజ్ లిమిట్ అనేది ఉంది. దాంతోపాటు గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఓబీసీ వాళ్ళకి plus three years, plus five years age relaxations అనేవి కల్పించడం కూడా నోటిఫికేషన్లో వాళ్ళే క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఎవ్వరు కూడా దీన్ని మిస్ చేసుకోవద్దు. ఇంపార్టెంట్ డేట్స్ కూడా మనం ఇందాక చెప్పాం, ఆ ఇంపార్టెంట్ డేట్స్ని గుర్తుపెట్టుకోండి. సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా ఏదైతే ఎగ్జామినేషన్ ఉంటుందో ఈ ఎగ్జామినేషన్కి సంబంధించి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కూడా వాళ్ళు ఆ వెబ్సైట్లో ఇచ్చారు. ఒకసారి మీరు ఆ టాపిక్స్ చూస్తే కనుక quantitative and apt knowledge, general reasoning, English language, అట్లాగే general knowledge and current affairs, ఈ టాపిక్స్ మీద ప్రతి టాపిక్స్కి సంబంధించి మీకు ట్వంటీ క్వశ్చన్స్ అనేవి అడుగుతారు. వీటికి సంబంధించి టూ అవర్స్ టైం అది ఇస్తారు వన్ ట్వంటీకి. సో దానికి తగ్గట్టు మీరు అప్లై చేసుకోవచ్చు. ఒకసారి వెబ్సైట్ ఓపెన్ చేయండి, మిగతా డీటెయిల్స్ అన్ని దాంట్లో ఉన్నాయి.